నమస్తే భావత్ మీడియా స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకులు తెలంగాణకు మొట్టమొదటి ఫ్లోరైడ్ రహిత నీటిని అందించిన సుజలదాత అభినవ వివేకానంద యువజన సంఘాల వారధి భువనగిరి ముద్దుపిట్ట స్వర్గీయ శ్రీ జిట్టా బాలకృష్ణారెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జిట్టా అభిమానులు తదితరులు పాల్గొన్నారు

ఇక్కడ మా నాయకుడు ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి మొదటి వచ్చినటువంటి ఇంకా బాలకృష్ణారెడ్డి గారి అభిమానులకు ప్రజలకు అన్నదాములకు అన్న చెల్లెలకు ఇక్కడ వచ్చినటువంటి అల్లరు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాలకృష్ణారెడ్డి గారు చేసిన సేవలు మనందరికీ తెలుసు బాలకృష్ణారెడ్డి గారు మధ్యదశ ఉద్యమంలో ఉద్యమం బాటలో మనందరినీ మొత్తం నడిపించి పార్టీల అద్భుతంగా కులాల అత్యతంగా బాలకృష్ణ రెడ్డి గారి సేవలను చేసిన సేవలను చిరస్థాయిగా నిలిచి ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమకారులు స్వర్గీ స్వర్గీయ శ్రీ చిట్టాలకృష్ణ రెడ్డి అన్న గారి మొదటి వర్గంతి సందర్భంగా ఇక్కడ చేసిన చిట్టన్న అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి తెలంగాణ మలిద ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన వంతు కృషి చేస్తూ ఉద్యమాన్ని ఉభ్యక్తులు పెంచిన ఘనత మరి చిట్టబాలకృష్ణ రెడ్డి అన్నకే చెల్లుతుంది అంతటి గొప్ప నాయకుడు సరే మన మధ్యలో లేకపోవడం ఈరోజు చాలా బాధాకరం మరి ఆయన వర్ధంతిని పునస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పండ కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతున్నది తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తిగా నిలిచిపోయిన చిట్ట బాలకృష్ణారెడ్డి గారి పేరును కూడా చిరస్థాయిగా నిలిచిపోవాలంటే భోన్గిరి ఏదో ఒక ప్రాంతానికి కూడా ఆయన పేరు పెట్టాలని మేము కోరుకుంటున్నాం ఆయన పేరు పెట్టేలా కూడా ముందు ముందు కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ మొత్తం సందర్భంగా తెలియజేస్తున్నాం జై తెలంగాణ చిత్త బాలకృష్ణాన్ని అన్న గారికి వర్ధంతి రోజు శుభ సందర్భంలో మొదటి అయింది కాబట్టి ఖాళీ వాట్సాప్లో చూసి తెలంగాణ ఉద్యమ కాలకు తెలంగాణ గురించి చాలా పోరాడిన వ్యక్తి నిషన్న ఆయన రాజపేట మండల నిరార దీక్షల కూడా రంగం నరేష్ గౌరైన దీక్షను కూడా వచ్చి మంది పలకరించిన వ్యక్తి ఆయన ఆశయాలను కొనసాగించాలని తనే ప్రతి సంవత్సరం ఆయనది వర్ధంతి జరుపుకోవాలని రాజపేట మండల తెలంగాణ ఉద్యమకారుల మండలా తెలిసింది కోరుకుంటున్నాం നിലപാട് <pegar out> el no ponen